అండి. ఈరోజు చిట్టి పునుకులు వేసానండి. మా చంటోడు ఉన్నాడండి, పాపగారు బాబు వద్దన్నాడండి. ఆయన కూర్చొని నేనే తినేస్తాను సుమి, ఎలా వేసాను అనుకుంటున్నారా? ఏమీ లేదండి, దోశల పిండిలో గుప్పుడు వరిపిండి కలిపానా, ఉల్లిపాయ పచ్చిమిర్చికి కట్ చేసి వేసానా, ఒక స్పూను జీలకర్ర వేసాను. మరి వరిపిండి ఎక్స్ట్రా వేసాం కాబట్టి కొంచెం ఉప్పు కూడా పడుతుంది. వేసానా, కలిపానా, పునుకులుగా వేసేసానా. పునుకుల్లో కంటే కారపొడి బాగుంటుంది. మనం కొనుక్కున్నప్పుడు ఈ కారపొడి వేసిస్తాడనమాట. చక్కగా చాలా ఇష్టంగా తినేస్తారు. కానీ కొన్న పునుకులు పిల్లలకి పెట్టకూడదండి, మైదా పిండి వేస్తారన్నమాట. అందుకు మనం ఇంట్లో ఇలా వేసి పెడితే హ్యాపీగా తింటారు, ఆరోగ్యం కూడాను. ఇదిగోనండి చక్కగా మిక్సీ కొట్టేసానా. ఇప్పుడు ఇది ఇలా వేసుకుని చుట్టాల కోసం చేసేమండి. మరి ఆయన వద్దన్నాడండి, ఏం చేస్తాం, మనమే తినేద్దాం. మరి ఇంకా చక్కగా కూర్చొని ఇలా వేసిస్తారు కదండి, మనం కొనుక్కున్నప్పుడు ఎంత ఇష్టంగా తింటారో పిల్లలు. మనం ఇంట్లో ఇలా చేసేసుకోవచ్చు. ఈ పొడుము చేసే విధానం ఇంకోసారి చెబుతానులేండి. చక్కగా ఈ పొడుముతో ఇలా తింటుంటే పునుకులు ఉంటాయండి. ఎంత అన్యాయం అయిపోతుంది.